మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మరి ఈ విషయంలో నీ క్లోజ్ ఫ్రెండ్ ధనరాజ్కి ఎప్పుడు సజెషన్ ఇవ్వలేదా? ఆయన విపరీతంగా ఖర్చు పెడుతుంటాడుగా. ఖర్చు అంటే అదే
100 సార్లు ఇచ్చాం.
ఏమంటాడు?
వాడు పుట్టుకలో ఉండాలి అది. అదే సామెత అన్నట్టు ఇప్పుడు ఎంత మనం కుక్కతోకని ఎంతసేపు చేసినా కూడా అది మళ్ళీ ఇట్లే అవుతుంది అన్నట్టుగా చెప్పకాడికి చెప్తాము.
ఉమ్,
అది వాడి స్టైల్ అన్న. వాడేందంటే అరే మనం ఇది ఎక్స్పెక్ట్ చేసి రాలేదు, ఇది వచ్చింది, అప్పుడు దీన్ని అనుభవించు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేమనుకుంటా అంటే నేను ఎదిగా మా అక్కలున్నారు, మా అన్నలున్నారు, వాళ్ళందరూ ఎప్పుడు ఎవరికి అవసరం వస్తుందో
ఉమ్,
జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ఒక 2-3 సంవత్సరాలు ఒకవేళ సడన్గా 2-3 సంవత్సరాలు ఖాళీ వచ్చే పరిస్థితి వస్తే ఇప్పుడు ఏదైతే కారు మెయింటైన్ చేస్తున్నావో, ఏదైతే నువ్వు అనుభవిస్తున్నావో అదే అనుభవం ఆ 3 సంవత్సరాలు అనుభవించాలి.
ఉమ్. అవును.
ఈ రోజు ఉంది నేను ఖర్చు పెట్టేసి మళ్ళీ రేపు దానికోసం రెంట్ అని అన్న ఒక 20,000 అన్న ఫీజు కట్టాలి అనేది నాకు నేను తల తీసేసినట్టు ఫీల్ అవుతుంది దాన్ని.
ఉమ్, ఉమ్,
సో ఉన్నాం బాగున్నాం, ఇంకా ఎందుకు హై మనకు, అవన్నీ లేకపోతే బతకలేమా, చాలు ఇది అని దాంట్లో జాగ్రత్తగా బతుకుతాను.
ఉమ్, ఉమ్,
నాకు అది ఇష్టం, వాడికి అలా ఉండడం ఇష్టం. అరే మనం ఎప్పుడు ధైర్యంగా ఉండాలిరా, ఇది కాక ఇంకోటి అప్పుడే కదరా మనకు ఇంకా ఫైర్ వస్తుంది. ఆ ఫైర్ నాలో ఉంటుంది కానీ అది వాడు వేరే వర్షన్, నాది వేరే వర్షన్. అందుకే మా వాళ్ళందరూ నన్ను పిలిచినారంటారు.
ఉమ్. కానీ అతను మంచి ఉద్దేశం లేదు పాపం, ఫ్రెండ్స్ అందరికీ హెల్ప్ చేస్తాడు, ఖర్చు పెడతాడు ధనరాజు.
అవునన్నా చేస్తాడు, కానీ ముందు నీ కాళ్ళకు చెప్పుకున్నా లేదో చూసుకోవాలి కదా.
<laughs> ఓకే.
కదా నువ్వు స్టాండ్గా ఉంటే 10 మందికి ఉంటావు, ఉన్నదంతా నువ్వు 10 మందికి పెట్టేసి మళ్ళీ వాళ్ళని అడుక్కోవడం ఎందుకు?
ఉమ్, ఉమ్.
పెట్టడంలో కూడా పద్ధతి ఉంటుంది,
అదే అదే.
పద్ధతి కోసం పెట్టాలి. ఇప్పుడు టీఎన్ఆర్ అన్న కలిసిందంటే అన్న రా అన్న చట్నీస్కి వెళ్ళి అన్నం తిందాం, సాటిస్ఫై అయినావు కదా నువ్వు.
ఉమ్,
లేదు మనం హయత్కి వెళ్దాము, కూర్చుందాము, నీకు ఆడిని చేద్దాం చేద్దాం ఏదైనా అదే ఫీలింగ్.
ఉమ్.
ఇప్పుడు నీకు అట్లా నువ్వేం ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నా దగ్గర,
అవును అవును.
మరి ఎందుకు అవి? నా స్థాయి ప్రకారం నేను చేస్తా, అకేషన్ ప్రకారం చేస్తా. ఒక బ్లాక్ బాస్టర్ అకేషన్ అని కూడా బ్లాక్ బాస్టర్ ఖర్చు పెడతామన్నా, సంబంధం లేని కూడా దానికి కూడా బ్లాక్ బాస్టర్ చేయడం ఎందుకు మనం?
అదే అదే. ఉమ్.
అట్లనే మా ఓ నన్ను పిచ్చినారంటారు. మీరు ఏమన్నా అనుకోండిరా భయ్, పద్ధతి నాకు ఒక దగ్గర వెళ్ళి అడుక్కోవడం నాకు ఇష్టం ఉండదు.
అదే. ఆ, యా.
అది నా పాయింట్. జాగ్రత్తగా ఉండాలిరా, పద్ధతిగా ఉండాలి.
ఆ.
మనం చాలా గలీజ్ పరిస్థితుల్లోంచి ఒక స్థాయికి వచ్చినప్పుడు మనల్ని చూసే కళ్ళు మన ఫ్యామిలీలో చాలామంది ఉంటారు, వాళ్ళకి చెదురు వాదడు ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు పూజలు పునస్కారాలు ఎన్నో చేసి ఎన్నో ఆశీర్వాదాలు మనం ఇక్కడికి వచ్చినామన్నా, దీన్ని మనం విచ్చలవిడతనం చేయకూడదు కదా.
అదే. అవును.
మా తమ్ముడు ఆడు ఉన్నాడు అని మా వాళ్ళు అనుకునే భరోసాని నేను ఎప్పుడు నిలబెట్టాలనుకుంటా.
అవును.
మనం ఏదో చేసి ఏదో చేసి గాయి గాయి చేసి గత్తర గత్తర చేసి మళ్ళీ వాని నడుకోవడం నాకు ఇష్టం ఉండదు.
ఉమ్. షారుఖ్ ఖాన్ అప్పట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటి, డబ్బు సేవ్ చేయడం కాదు, నీ ఇన్కమ్ పెంచుకోని.
అది ఎంతవరకు చేస్తావు? డబ్బు సేవ్ చేసే అవసరం లేదు, నీ ఇన్కమ్ పెంచుకో. ఇప్పుడు నీ అవసరాలు ఏదో ఆడి కారు కొనాలని సేవ్ చేసుకోకు, నీ ఇన్కమ్ పెంచుకో అని.
అవును, అదే జరుగుతుంది కదన్నా. ఇన్కమ్ పెంచుకుంటున్నాం, దాచుకుంటున్నాం. ఇప్పుడు అదొక స్టైల్ అన్న, అదొక వ్యక్తిత్వం, అది నాదొక వ్యక్తిత్వం.
Okay okay.
ఇప్పుడు ఇన్కమ్ పెంచుకొని ముందు ఆయన అనుకున్నారు కదన్నా, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇంకో రకంగా వెళ్ళి ఎవరిని అడిగి సాటిస్ఫై చేసుకుంటారు. నా అడగడం అనేది ఇష్టం ఉండదు కదా అంటున్నాను నేను. ఇప్పుడు రేపటికి రూపం ఎక్కడ ఉందన్న?
Yeah
ఇప్పుడు ఇలా నేను హ్యాపీగా సినిమాలు చేస్తున్నా, సపోజ్ నాకు రేపు ఏమన్నా అయింది అనుకో, ఒక 4 సంవత్సరాలు యాక్టింగ్ చేయడం పరిస్థితి వచ్చింది అనుకున్నా, ఏం చేస్తా అప్పుడు?
yeah.
అప్పుడు కూడా ఇన్కమ్ పెంచుకుంటాం, అప్పుడు కూడా ఏదో ఖాళీ కూర్చోం కదా, ఏదో పని చేస్తా, జాబ్ చేస్తా, ఏమో రాస్తానేమో, అసిస్టెంట్ రైటర్కి వెళ్తానేమో, అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తానేమో, మళ్ళీ నేను మేకప్ మ్యాన్గా జాయిన్ అవుతానేమో.
అదే. యా.
కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటికి మళ్ళీ ఎవరిని అడుగుతాం?
ఎస్ ఎస్.
మళ్ళీ
మామూలుగా ఒక ఇండస్ట్రీలో ఆర్టిస్ట్, ముఖ్యంగా ఆర్టిస్టులకు వచ్చే ప్రాబ్లం మిగతా వాళ్ళకి కాదు కానీ ఆర్టిస్టులు ఇదొక వీళ్ళకే ప్రాబ్లం ఏంటంటే, సపోజ్ ఒక వెలుగు వెలుగుతారు, సడన్గా ఒక డ్రాప్ వస్తుంది, వచ్చినప్పుడు బయట వచ్చి వేరే జాబ్ చేయలేరు, వేరే ఫీల్డ్ అయితే ఎక్కడైనా చేయొచ్చు.
చేయలేము,
ఆర్టిస్ట్ అనేవాడు వేరే దగ్గరికి వెళ్ళి నిజంగా చేసే కెపాసిటీ చేయాలనుకుంటున్నా కూడా చేయలేరు, జనాల్లో వెళ్ళి చేయలేరు, వేరే ఏమీ చేయలేరు, టీ కొట్టు పెట్టాలన్నా పెట్టలేరు.
చేయలేము, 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 పెట్టలేము.
అలాంటి పరిస్థితి వచ్చి చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
డిప్రెషన్కి వెళ్ళిపోయి ఇబ్బందులు పడి సూసైడ్లు చేసుకొని,
దాన్ని నువ్వు ఎలా
అదే అవన్నీ చూసే నేను అక్కడికి వెళ్ళను, అక్కడికి వెళ్ళను, పద్ధతిగా ఉంటా అంట. చంద్రమోహన్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎంతోమందిని చూశాను, పెద్ద పెద్ద వాళ్ళు అలా అయ్యారు, వాళ్ళు అలా అలా మంచి పీకులో ఉన్నప్పుడు ఇలాంటి చెడు అలవాట్లకి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేశారు, ఏ మనకు ఫ్యూచర్ ఉంది చేద్దామని. కాలం ఏదో ఎదురు తిరిగింది, ఏదో బ్యాడ్ అయిపోయి చివరికి ఘోరమైన పరిస్థితులకు వెళ్ళారు. ఆ ఘోరమైన పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి అంట నేను. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కగా పెట్టుకోవాలంటారు కదన్నా.
అదే.
అలాగని అసలు నేను ఏంటి ఇప్పుడు వాచ్ కొన్నా, పిసినారు అయితే 15,000 వాచ్ కొన్నాను కదా,
అవును, అన్నీ అనుభవిస్తున్నాను.
100 రూపాయల వాచ్ పెట్టు, పద్ధతి ఉంటుందని నా ఫీలింగ్. పద్ధతి ప్రకారం వెళ్ళాలనుకుంటాను నేను. ఏదైనా ఓ పద్ధతి ఉంటుంది దేనికైనా, విచ్చలవిడితనం చేయకూడదని నా ఫీలింగ్.
ఓకే.
దాన్ని ఎదుటోళ్ళు పిసినారు అనుకుంటారా, స్టేట్మెంట్ అనుకుంటారా, ఏమని అనుకోరు. ఇది నా పద్ధతి, మా అమ్మ నాన్న నేర్పించిన పద్ధతి.
యా యా. అండ్ ఇంకోటి కొత్త విషయం, నువ్వు ఏ ఇంటర్వ్యూలో చెప్పకపోయి ఉండొచ్చు, బహుశా చాలామందికి తెలిసి ఉండో తెలియలేదు. నాకు తెలిసినంత వరకు మీ నాన్నగారు సూసైడ్ చేసుకున్నారని ఎంతవరకు నిజం? అది ఎందుకు చేసుకున్నారు?
అవును, ఫ్యామిలీ ఇష్యూస్, ఆయన విపరీతమైన కోపగుండి దేనిని తట్టుకోలేరు, ఒక బ్యాడ్ సిచ్యువేషన్ జరిగింది,
ఓకే. ఓకే, అది పంచుకోలేనిది.
పంచుకోలేదు. ఆయన చెప్పాను, విపరీతమైన కోపగుండి ఆయన, విపరీతమైన కోపం. ఇప్పుడు మామూలుగా పూర్ కల్చర్లో బోల్డ్ అని ఫ్యామిలీ గొడవలు ఉంటాయి అన్న, దాంట్లో ఆయన విపరీతమైన కోపిస్ట్ కాబట్టి తట్టుకోలేకపోయాడు, ఎక్కడో
ఓకే,
చేసుకున్నారు. It's bad incident.
Hurt అయ్యి సూసైడ్ చేసుకున్నారు అంతేనా?
అది పంచుకోవచ్చా?
అవసరం లేదు, నేను I don't want to share that.
Okay, done. Okay, next ఇప్పుడున్న ఆర్టిస్టులతోటి నువ్వు చాలా ఎక్కువగా కంపేర్ చేసుకుంటావంట. ఏంట్రా ఇంత కష్టపడుతున్నాను, ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నాను, ఈ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు, నేనేం నాకు ఇంకా స్టార్డమ్ రావట్లేదని ఎక్కువ ఫీల్ అవుతాడు వేణు అని అంటుంటారు. నిజమేనది?
తప్పు లేదు కదన్నా. అంటే ఏంటి మిస్టేక్ ఏం జరుగుతుంది, నాకు అనుకున్న దానికి స్టార్డమ్ ఎందుకు రావట్లేదు, మిస్టేక్ ఏం జరుగుతుంది, నా మిస్టేక్ లేదు, మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా పోటీ పడాలి, మిస్టేక్ ఏంటి అని రెక్టిఫై చేసుకోవడం తప్పులేదు కదన్నా.
ఓకే.
వచ్చింది చాలు, సినిమాలు వస్తున్నాయని అలా కూలుగా ఉండలేము కదా. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో వెన్నెల కిషోరు, శ్రీనివాస్ రెడ్డి అన్న, సప్తగిరి అన్న, కిషోర్ డార్లింగ్ వీళ్ళందరూ స్టార్ కమెడియన్లు. నేను ఆ రేంజ్లో ఇంకా రాలా, ఎందుకు రావట్లేదు అని ఒక బాధ ఉంటుంది.
అదే అదే.
నేను ఒక మనిషిని, నేను దేవుని కాదు కదా, నా ఫీల్
నిన్ను అనలైజ్ చేసుకుంటే ఏమనిపిస్తుంటుంది?
ఏమనిపించలేదు నాకు, టైం రావాలనిపిస్తుంది. అంటే ఏదో ఇప్పుడు తాగుబోతు రమేష్ ఉన్నాడు అన్న, సప్తగిరి ఉన్నాడు, ప్రేమకథ చిత్రం పడింది, టక్మని వెంకటాద్రి పడింది, టక్ టక్ అలాగే క్యారెక్టర్ రాస్తారు.
అవును.
సో అలాంటి ఒక టైం రావాలి, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక బ్లాక్ బస్టర్ హిట్ పడాలి.
ఓకే.
పడితే టక్ టక్ 10 సినిమాలు వస్తాయి, అందులో మళ్ళీ ఇంకోటి పడుద్ది. సో అలా పడాలి. నాకు అట్లా మంచి వేషాలు చేసినాయి వర్కౌట్ అవ్వాల, చిన్న చిన్న వేషాలు చేసినాయి బ్లాక్ బస్టర్లు అయినాయి. సో నేను ఇప్పటికీ ఇన్ని రోజులు ఇంతకుముందు అలా బాధపడేవాడిని, కానీ ఇప్పుడు కొంచెం నేను రియలైజేషన్ ఏమొచ్చిందంటే, ఇప్పుడు నేను బాధపడడం వల్ల వచ్చింది ఏం లేదు, బాధపడకుండా దాన్ని వదిలేస్తే ఒక సినిమా హిట్ అయిన క్రెడిట్ నాకు రాకుండా ఇంకోళ్ళకి పోదు.
అదే.
సో ఇప్పుడు నేను ఒకటే ఏం చేద్దాం, సరే ఇప్పుడు వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినట్టు వాడు ఏంటి ఇది చేశాడు, ఓ ఇది కనెక్ట్ అయ్యి ఇది తీసుకొని వేషాలు ఇస్తాను, నేను అదైనా కొత్తగా ఏదైనా చేయాలి, ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అని ఎప్పుడు ఒక ఆలోచనలో ఉంటా. దానికి కూడా ఒక టైం పడుతుంది.
అంటే ఒక ఆర్టిస్ట్, ఒక కమెడియన్గా మీకు ఎంత స్వేచ్ఛ ఉంటుంది? అంటే నువ్వు ఒక కొత్తది క్రియేట్ చేసి డైరెక్టర్ చెప్పేంత ఉంటుందా?
ఉంటుందన్న.
ఎట్లా ఎగ్జాంపుల్ చెప్పు, ఎలా?
ఓ ఇప్పుడున్న డైరెక్టర్ ప్రతి ఒక్కరు ఇస్తారు. ఇప్పుడు ఒక డైలాగ్ ఉంటుందన్న, నాకు ఇంకోటి పడుతుంది, చెప్తా సార్ ఇది చెప్తే ఎలా బాగుంటుంది.
ఓకే, డైలాగ్లో ఇంప్రూవేషన్ అంత తప్పించి ఒక కొత్త క్యారెక్టర్ నువ్వు క్రియేట్ చేసి వాళ్ళకి చెప్పడం అంటూ ఉంటుందా?
అవును, అంటే అది చనువును బట్టి. ఇప్పుడు నాకు క్లోజ్ ఫ్రెండ్ డైరెక్షన్ చేస్తున్నాడు అనుకో, కథ నాకు మొత్తం చెప్తాడు కాబట్టి ఈ క్యారెక్టర్ ఇట్లా పెట్టని సజెషన్స్ ఇవ్వగలను.
Okay okay
ఇక అది లేనప్పుడు నేనైతే ఏదైతే పంచ్ ఉందో, ఏదైతే డైలాగ్ ఉందో దానికి ఏమైనా ఎక్స్ట్రా ఇంకా బెటర్ పంచ్ వచ్చింది అనుకో, అన్న ఇది చెప్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది, ఏ బాగుంది అదిరిపోయింది పెట్టి ఇలా ఉంటుంది.
okay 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 okay.
ఇంప్రూవేషన్స్ అందరూ Accept చేస్తారన్న, ఇంత ముందులో అది ఏం లేదు, అందరూ ఇప్పుడున్న దాంట్లో.
అదే.